దీనికి కందిపప్పు అండి. ఏ గ్లాస్తో అయితే మనము ఈ పెసరపప్పు, పొట్టు పెసరపప్పే వాడాలండి. ఈ పెసరపప్పు నానబెట్టుకుంటామో అదే గ్లాస్తోన కందిపప్పు తీసుకోవాలి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కొత్తిమీర, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి. ఇప్పుడు ఆయిల్ కాగిపోయిందండి. ఇందులో కొంచెం ఫస్ట్ మెంతి కూర వేసుకోవాలండి. ఇదిగోండి, మిక్సీలో మెత్తగా వేసుకున్న కొబ్బరి, ఎల్లిపాయ, కొత్తిమీర మసాలా కూడా వేసేసి మనం నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు కొలిచి పెట్టుకున్నాను, వాటర్ వేసేద్దాం. కుక్కరు 3 విజిల్స్ వచ్చిందండి, స్టీమ్ అంతా పోయింది. ఓపెన్ చేసుకుందాం ఇప్పుడు మనము. ఇదిగోండి కర్రీ ఒకసారి కలుపుతాం.